నందికొట్కూరులో వృద్ధుడిని మోసం చేసిన దుండగుడు. తన బ్యాంక్ ఖాతాలో నగదు ఎంత ఉందో తెలుసుకోవడానికి ఏటీఎం కేంద్రానికి వెళ్లిన వృద్ధుడిని ఓ వ్యక్తి మోసగించాడు. ఈ ఘటన నందికొట్కూరు పట్టణంలో చోటు చేసుకుంది. శ్రీనివాసుల ఆచార్య అనే వృద్ధుడు ఈ నెల ఇరవై ఐదున తన ఖాతాలో బ్యాలెన్స్ ఎంత ఉందో చూసుకునేందుకు నందికొట్కూరు పట్టణంలోని ఎస్బీఐ బ్యాంకుకు చెందిన ఏటీఎం కేంద్రానికి వెళ్లాడు. ఏటీఎం వాడకంలో అనుభవం లేకపోవడంతో ఆయనకు అక్కడ ఉన్న ఒక అన్యుడు సహాయం అందించినట్లు నటించి చాకచక్యంగా ఆయన ఏటీఎం కార్డును మార్చేశాడు.
నేను ఆదివారం రోజు పది గంటల ఇరవై ఐదు నిమిషంలకు నందికొట్కూరు చౌడమ్మ దేవాలయం ముందర ఏటీఎం కాడికి పోయినాను. అక్కడికి పోయి ఏటీఎం లేక అడుగు పెట్టిన, బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలనుకొని ఒక ఐదు పిల్లలు, ఇద్దరు పిల్లలు అక్కడ ఏటీఎం మిషన్ మీద నిలబడినారు. బాబు, ఈ మిషన్లో డబ్బులు వస్తున్నాయా అంటే, ఇది వచ్చేదే పెద్దయ్యా చూసుకో అన్నారు. నేను పోయి కార్డు పెట్టినాను. పెట్టినా అట్ట కాదు పెద్దయ్యా ఇట్లా అన్నారు. అంటే సరే పైన చెప్పన్నాను. ఇట్లా వంగి నేను ఏటీఎం కార్డు పోయినాను. బ్యాలెన్స్ ఎంత ఉంది చూడు పెద్దయ్య, ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఒకటి అని చెప్పినాడు. అది మెసేజ్ వచ్చింది చూడని ఇట్లా మెసేజ్ చూసే లోపల ఆ యొక్క ఏటీఎం కార్డును పీకినాడు. పీకి ఆయన చేతిలో ఉండే కార్డుని దాంట్లో పెట్టినాడు. పెట్టి ఏమన్నా డ్రా చేస్తావా పెద్దయ్య అన్నాడు. అంటే ఒక వెయ్యి చేయాలని ఆయన అన్నాడు. అంటే సర్లే అని కొట్టినాడు. పెద్ద దీంట్లో రాదు అని మళ్ళీ ఆ కార్డు తీసుకొని వేరే మిషన్ కార్డు తీసుకుపోయినాడు. ఆడపోయి దాంట్లో పెట్టినాడు. పెట్టి వచ్చి ఇంకా ఇప్పుడు డబ్బులు వస్తుంది కదా నేను వెళ్ళిపోతున్నా అని చూశాను. నేను అంతవరకు నేను ఆ పిల్లల్ని కూడా గమనించలేను సరిగా. అని చూస్తే డబ్బులు రాలేదు. బాబు బాబు అని నేను డోర్ కార్డు పోయినాను. అంతలోపు కనిపించలే. మళ్ళీ ఇక్కడ ఏటీఎం కార్డు కోసం వస్తే లేదు. మళ్ళీ పక్కన అబ్బాయి నుండి బాబు దీంట్లో ఏమో డబ్బులు వస్తాయంటే ఆ పిల్లోడు కూడా చూసినాడు. పెద్ద పని చేసాలంటే నేను సెక్యూరిటీ కార్డు పోయినాను. ఈ కార్డు ఇంతసేపు పనిచేసింది, మళ్ళీ ఇప్పుడు పని చేయదు ఏమంటే నీ పేరు ఏమంటే నా పేరు వల్లే శ్రీనివాసరాచార్య ఉంటుందంటే ఆ పిల్లోడు ఇది నీ కార్డు కాదంటే అప్పుడు నేను ఇంకా ఎక్కడ దిక్కుదోలక ఆ సెక్యూరిటీని దాన్ని ఏం చేయాలన్నా చెయ్యి బాబు, అదేం బంద్ చేస్తారు కదా అట్లా అకౌంట్ బ్లాక్ చేస్తారు కదా, అది చేస్తాను నేను. అది చేస్తున్నాగానే ఆయన టక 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 ఇరవై ఐదు వేల రూపాయలు డ్రా చేసినాడు. పదివేలు వచ్చినట్టు అప్పటికప్పుడు నా దాంట్లో మెసేజ్ ఉంది. మళ్ళా నేను చేసిన కాడు పోయే లోపల అంతనే అయిపోయినాయి అంట.